Hello అందరికీ, welcome back to Kittu Lucky village vlogs all అండి. ఈ రోజు అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు అది విశేషంగా శివుని గుడికి వెళ్ళి ఎంతో గొప్పగా పూజలు చేస్తారు కదా. అయితే అక్క నువ్వెళ్ళావా ఈ రోజు గుడికి? ఎక్కడికి వెళ్ళారు అక్క, ఇంత బాగుంది అని అంటున్నారు కదా. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, అది మా ఊరిలో మా గుడి అనమాట. అసలు నిజంగా చూడండి, ఏ తీర్థయాత్రకు ఏ తీర్థయాత్రలోని గుడికి తీసిపోదండి మా గుడి, అంత గొప్పగా అవపడుతుంది. అది కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు చూడండి ఎంత బాగుందంటే అసలు ఆ గుడిని చూస్తేనే మీకే అర్థమైపోతుంటది కదా. నేను మార్నింగ్ చూపించాను అంత ముందుకు, కానీ ఇప్పుడు నైట్ వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో. గుడి మొత్తం లైట్స్ తోటి అలంకరించారు. ఇంకా ఎంత బాగా చేశారంటే నేను చెప్పడం కాదండి, మీరు చూడండి ఎంత బాగా చేశారో అసలు. చూడండి ఆడవాళ్ళతోటి గుడంతా కలకలలాడిపోతుంది. ఇంకా ఈ రోజు పౌర్ణమి కాబట్టి మన వత్తులు తీసుకొని వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులకి మనము ఎన్ని రోజులు ఈ రోజు దీపం పెడితే ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసి, ఇంత ముందుకు ఆ ఇంట్లోనే ఒత్తులు తయారు చేసుకొని వచ్చేవారు. కానీ ఇప్పుడు ఎవ్వరికి అంత ఓపిక లేదు. ఫస్ట్ బయట కూడా అన్ని దొరుకుతున్నాయి. కొంతమంది తయారు చేసి చేస్తుండొచ్చు, కాదని అంటం లేదు, నేను అందరినీ తప్పు పట్టడం లేదు. చూసారు కదా, ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులను తీసుకొని వచ్చి మట్టి ప్రమిదలలో నూనెను వేసి మనం కుటుంబం మనం అందరూ సంతోషంగా ఉండాలని అనేసి ఈ దీపం అయితే వెలిగిస్తామన్నమాట. చూసారు కదా, అంటే మనము ఈ మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడికి దీపం పెట్టినంత ఫలితం అనమాట. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసి దేవుడికి పెడితే అంత ఆ మనకు ఆ ఫలితం వస్తుంది. అందుకే ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఉన్న దీపాన్ని మాత్రం వెలిగిస్తారు. మట్టి ప్రమిదల్లోనైనా పిండి ప్రమిదల్లోనైనా వెలిగిస్తారనమాట. చూసారు కదా, ఇక్కడ మీకు అవపడుతుంది కదా ఒకటి గడ్డిలాగా, అదేనండి జ్వాలా తోరణం. ఈ రోజు ఇంకా విశేషమైంది, ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ జ్వాలా తోరణం ఆ తయారు చేశారు. ఈ జ్వాలా తోరణానికి మనం ఆ జ్వాలా తోరణాన్ని అంటించి ఆ తోరణం కింద నుంచి నడిస్తే మంచిది అని అయితే ఇక్కడ జరుగుతుంది ప్రతిసారి కూడా. సో దాని గురించి నాకు పూర్తిగా తెలియదు, కానీ ప్రతి సంవత్సరం మాత్రం జ్వాలా తోరణం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఖచ్చితంగా చూడండి, మీకే తెలుస్తుంది. నిజ చూసారు కదా, మార్నింగ్ పెట్టేవాళ్ళు మార్నింగ్ దీపాలు పెట్టారు, సాయంత్రం పెట్టేవాళ్ళు సాయంత్రం కూడా దీపాలు పెట్టారు. ఈ జ్వాలా తోరణం చూడడానికి మా చుట్టుపక్కల ఊర్లో నుంచి చాలా మంది వస్తారు. ఇంకా ఇలా జ్యోతి వెలిగించటానికి కూడా వస్తారు, దీపాలు వెలిగించటానికి కూడా.
అందరూ చాలా బాగా చేస్తున్నారండి నిజంగా. చూడండి, అసలు అలా చూస్తూ ఉంటే వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబాలతో వచ్చి ఎంత బాగా చేస్తున్నారంటే, ఫస్ట్ అయితే ముగ్గు వేసుకొని ఆ తర్వాతనే ఇదంతా స్టార్ట్ చేశారు. చూసారు కదా ఎంత బాగా వేస్తున్నారో. మా నందిని చూడండి ఎంత బాగున్నాడో నంది. నంది అసలు నిజంగా చెప్పాలంటే అంత బాగా అనిపిస్తుందండి. ఈ రోజు మన శివయ్య ఒక కొత్త విశేషమైన రూపంలో మనకైతే దర్శనం ఇవ్వబోతున్నాడు. మీరు ఖచ్చితంగా వీక్షించాల్సిందే ఆ శివయ్య రూపాన్ని. ఈ రోజు రుద్రాక్ష మండపంలో ఎంత బాగా అవుపడుతున్నాడో మన శివయ్య. అభిషేకం అయ్యాక మీరే చూడండి.
నమస్తే స్వామిభాయాం తదాయ విష్ణవే భాభ్యాం తే నమో బాహుభ్యాం నమో పరతే ధర్మలోహితరస్మాన్ విశ్వదః అథో యేషిస్తవారేస్మినిధేకం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహనే జైన హరికేశేభ్య పశునామధేయ నమో నమః. సస్పింజరాయ శ్రీమతే పక్షీనామధేయ నమో నమో.
ఓం నమః శివాయ.
పంచదే పరిపంచదే నమః
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సహమానాయ నమః సహమానాయ
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమో నమో తస్కరాణామృతగే నమో నమో వంచనే పంచ పరివంచనే స్థాయి విజయరమే పంచరాయ నామధేయ నమో నమో.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శిఖాభ్యో జిగాగుంసభ్యం విష్ణునామధేయ నమో నమో.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సురభ్యో బృందానామధేయ నమో నమో.
ఓం నమః శివాయ.
తేజవే గిరిధరాయ కృంసానపతయే నమో నమో.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
గ్రాభేంద్రస్పతి తద్బ్రహ్మేంద్రోహితై మాం పశాం పశాం పశూనాం మా భీర్మా రోమో వేషాం కించాం కించనామముదు యాతే రుద్రశివాత సహస్రాక్ష సహస్రపాద్ సభోమి విశ్వతో అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతశేషానः ఇదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమ అతో అధ్యాయపుష్య పురుషః పాదోऽస్య విశ్వాభూతాని.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం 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 నమః శివాయ. నమః శివాయ.
హర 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 నమ సోమాయ రుద్రాయ నమస్తామ్రాయ దారుణాయ నమ శంగాయ పశుపతయ నమోగ్రాయ భీమాయ నమో గ్రేవదాయ భూరేవదాయ నమో అంతరే చనీయతే నమోక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవే తమయో భవే నమ శంకరాయ మహేశ్వరాయ నమ శివాయ శివతరాయ నమ తీర్థ్యాయ కుల్యాయ నమ కార్యాయ నాతిరోహతి ఏతావానస్య మహిమాతోజాయ పుష్పపురుషా పాదోऽస్య విశ్వాభూతాని పాదస్య త్రిపాదోద్భవతే పురుషా పాదోऽస్నేహమవాత్మః తతో విశ్వం విక్రామతు శాసనాన్ని శనేభి తస్మాత్ విరాట జాగ్రత్త విరాజోధిపురుషः సదాజోత్యరిచ్ఛితపశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ అభిషా దేవాగ్నిమతన్వతా వసంతో అస్యాసీతాదిష్టం భీష్మభ్యశ్చ సుప్తాస్యాసంప్రదయः సప్త సంయకృతా దేవాయ దిగ్నంతర్మాణా భజనం పురుషం పశ్యత పురుషం పురుషం జాతమకృతా చుట్టూ.
ఓం నమః శివాయ. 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 ఓం నమః ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్య ముఖం దివి త్రిపాదూర్ధ్వం పురుషः పాదోऽస్నేహ భవాత్మాతతో విశ్వం యత్రావతు శాసనానశనే అపి తస్మాత్ విరాడ జాగతా విరాజోతి పురుషः గ్రీష్మైద్వశంతం హి సప్తాస్యాసన్ ప్రజాः సప్త సంతకృతా దేవాయ దిగ్వంతన్వానాభద్రం పురుషం పశుం కొబ్బరి అభద్రం పురుషం పశుం యజ్ఞం పరిప్రోక్షణో పురుషం జాతం కృతः ఋషికేశ తస్మాత్ యజ్ఞాత్సర్వతः తస్యానో చందాగుం తస్మాత్ యాః పరిణీర్యాపలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో జంతకుంగసः యస్మాత్ తస్మాత్ శివమేస్య తశ్శాంతి పృచ్ఛకే. అన్న
హలో అన్నా.
ఇద్దరు
ఏంటి
కొబ్బరికాయ ఏంటి
ఉన్నది కదా.
ఏం కావాలి? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివమే అస్తు సదాశివం. యా ఫలనీర్యాఫలా పుష్పయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో మజ్జంతకుంగసः రామలింగేశ్వర స్వామిదాభ్యో నమః. ఫలిందాన్ ధారయామి. ఈశా అనావార్య అనాక్షజన్ దీక్షర్షణేన దేవతా అభ్య సర్వదేవతా అభ్యో నమస్తే అస్తు దుర్రూపేభ్యः రామలింగేశ్వర స్వామిదాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి కేశుద్ధ ఆచమనం సమర్పయామి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివమే అస్తు సదా శివో. యా ఫల నిర్యాఫలా పుష్ప యాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూత స్థానో మజ్జంతకుంగసः తస్మాత్ తస్మాత్ శివమేస్య తస్శాంతిం ప్రగచ్చ మే.
కెమెరా ఫోటోగ్రాఫర్
తస్మాత్ తస్మాత్ శివమేస్య తస్శాంతి ప్రగచ్చ మే. రామలింగేశ్వర స్వామి నమః. ఫలిందం ధారయామి. ఈశానావార్య అనాక్షరం ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి అగ్నిదిశ ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివమే రామలింగేశ్వర స్వామి నమః.
మళ్ళీ ఆడికి రావాలి నేను.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి పాదో అస్య విశ్వాభూతాని పాదస్య ముఖం దివి తథా లోకాత్మకల్పయన్ను వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ విజ్ఞానమృతేషు.
పూలు పెడితే వస్తుంది. రైట్.
ఇదే ఆ రుద్రాక్ష మండపం అన్నమాట. ఈ రుద్రాక్ష మండప దాత ఎవరు అని అంటే బూసిపల్లి విజయలక్ష్మి గారండి.
వదిలేయట్లే.
ఇంకా మన శివయ్యకి జటాజూతం అనేది చూసారు కదా, ఒక ఆ శివయ్యకి ఒక తొడుగులాగా ఉంటుంది, అచ్చం శివుడు మనకు అవపడేటట్టు.
అది దగ్గరికి రావాలి. ఆ కాళ్ళ వరకు ఇంకొంచెం దగ్గరికి రావాలి.
ఆ ఆ జటాజూతాన్ని ఇచ్చింది నంద్యాల ధర్మారెడ్డి గారి కొడుకైన నంద్యాల రంగారెడ్డి గారు. వారి తాతయ్య వాళ్ళ జ్ఞాపకార్థంగా తనైతే ఈ రుద్రాక్ష ఈ జటాజూతాన్ని అయితే ఇచ్చారు.
ఇది ఎప్పుడు అట్లే ఉంటుంది. ఇది కొంచెం అడ్జస్ట్మెంట్ కావాలి. కాళ్ళు కొంచెం ఈ మందం రావాలి.
ఈ రుద్రాక్ష మండపాన్ని మన బూసిపల్లి విజయలక్ష్మి గారు అయితే దాతలుగా ఇచ్చారన్నమాట. చూడండి ఎంత బాగున్నాడో మన శివయ్య. నిజంగా ఆ రుద్రాక్ష మండపంలో ఆ జటాజూతంతో ఎంత బాగా అనిపిస్తున్నాడో శివయ్య.
మూర మూర
ఈ రోజు చాలా విశేషంగా అయితే మనం శివుణ్ణి అయితే అలంకరించారు. చూసారు కదా, ఇంకో కొత్త రూపంలో అవపడుతున్నాడు మన శివయ్య అయితే. చెప్పాను కదా, బూష్పల్లి విజయలక్ష్మి గారు అయితే ఈ రుద్రాక్ష మండపాన్ని ఇచ్చారు. ఈ జటాజూతాన్ని నంద్యాల ధర్మారెడ్డి గారి కుమారుడైన నంద్యాల రంగారెడ్డి గారు వాళ్ళ తాతయ్య గారి జ్ఞాపకార్థం, అంటే నంద్యాల గురువారెడ్డి గారి జ్ఞాపకార్థం తన అయితే ఇచ్చారనమాట. చూడండి ఎంత బాగుందో నిజంగా. అసలు ఆ శివయ్యని ఎంతసేపు చూసినా తనివి తీరదనమాట. కార్తీక పున్నం రోజు శివయ్యని ఇలా చూడటం చాలా బాగా అనిపిస్తుంది నిజంగా. భక్తులు మాత్రం దర్శించుకోవడానికి చాలా మందే వచ్చారు. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో ఆ రుద్రాక్ష మండపంలో ఆ వేషధారణలో, అంటే ఆ జటాజూతం ధరించిన తర్వాత మన శివయ్య రూపం ఎంత బాగా ఉందంటే నిజంగా శివయ్య శివయ్యేనండి ఎంత చెప్పినా సరే. ఆయనను ఎప్పుడైనా అలా చూడాలనిపిస్తుంది, ఎందుకో తెలియదు కానీ ఇంకా ఈ అలంకారంలో ఇంకా బాగా విశేషంగా అవపడుతున్నాడు మన శివయ్య అయితే. అది కార్తీక మాసంలోని కార్తీక పౌర్ణమి రోజు, అది ఆయనకి ఎంతో ఇష్టమైన రోజు. చూశారు కదా, నిజంగా అసలు ఆ శివయ్యని ఆ కళ్ళతోటి చూస్తుంటే ఆయన నిజంగా అక్కడనే ఉండి మనల్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది. మీరు ఆయన్ని అలా దర్శించుకుంటే తెలుస్తుంది. చూడండి అలా అనిపిస్తుంది కదా నిజంగా. ఆ దర్శనం జరిగింది ఎంతో పుణ్యం ఉంటేనే అది జరుగుతుంది. ఆయనకి ఈ అలంకారం ఎంత బాగా అనిపిస్తుంది అంటే నిజంగా చాలా బాగా అనిపిస్తుందండి అసలు. మీరు చూస్తున్నారు కదా, మీరు చెప్పండి కామెంట్లో మాత్రం ఎలా అనిపించింది మీకు అని అనేసి. కార్తీక మాసం మొత్తం కూడా భక్తులతోటి ఎప్పుడు చాలా సందడిగానే ఉంటుంది. పొద్దున చేసేవాళ్ళు పొద్దున్న దీపారాధన చేస్తారు, సాయంత్రం చేసేవాళ్ళు సాయంత్రం దీపారాధన చేస్తారు. గుడికి వెళ్ళితే మనసు ప్రశాంతంగా ఉంటుంది అనటానికి కారణం ఇదే. ఎక్కడ ఎంత మనసులో ఎన్ని ఆందోళనలు ఉన్నా గుడికి వెళ్ళినప్పుడు అవన్నీ మన మనసు నుంచి తొలగిపోతాయి. ఆ దేవుడి దర్శనంతో అన్నీ పోతాయి. అందుకే గుడికి వెళ్ళండి, శివనామ స్మరణ చేయండి. ఇందాక అభిషేకం చేస్తున్నంతసేపు ఓం నమ శివాయ అంటూ ఉంటే ఆ ఆ ధ్వని చూసారు కదా, ఎంత మనశ్శాంతిగా అనిపిస్తుందంటే నిజంగా అలా అనిపిస్తుంది. చూసారు కదా, మా సీతారాముల వారు లక్ష్మణ సమేతంగా ఎంత బాగా ఉన్నారో. పక్కనే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఇవి ఉత్సవ విగ్రహాలు అన్నమాట. ఎంత బాగా అలంకరించారంటే చాలా బాగా అలంకరించారు. ఈ కార్తీక పౌర్ణమి రోజు చుట్టుపక్కన వాళ్ళంతా కూడా వచ్చి మా గుడిని దర్శనం చేసుకుంటారని చెప్పాను కదా. ఇలాగే కార్తీక పౌర్ణమి ఇలాగే అందరూ జరుపుకుంటారనమాట. దగ్గరున్న వాళ్ళు చాలా వరకు మా గుడికే వస్తారు. ఇంకా శివరాత్రి రోజు కూడా చాలా విశేషంగా జరుగుతుంది. చూడండి ఆడవాళ్ళు ఎంత బాగా ఇక్కడ ఆ మన మనసులో ఉన్న కోరికలను కోరుకొని ఆ దేవునికి ఈ దీపం పెడితే ఎంత మంచిగా అనిపిస్తుందో ఆలోచించండి. ప్రతిరోజు సాయంత్రము కార్తీక మాసంలో ఆకాశ దీపం వెలిగిస్తారు. అంటే ఈ ధ్వజస్తంభానికి పైకి ఒక దీపాన్ని అయితే వెలిగిస్తారు. ఆ దీపాన్ని ఆకాశ దీపం అంటారు అనమాట. అంటే ఆ దీపం ధ్వజస్తంభం దగ్గర పైన ఉంటుంది. ఆ తాడుతోటి కిందికి గుంచి ఆ తర్వాత అందరు నూనె పోసి ఆ దీపాన్ని అయితే పైకి చేర్చుతారు. దాన్నే ఆకాశ దీపం అంటారనమాట. ఈ ఆకాశ దీపాన్ని దర్శించుకున్న వాళ్ళు ఆ చాలా వరకు గడ్డితోటి జ్వాలా తోరణాన్ని అయితే తయారు చేస్తారు. ఆ జ్వాలా తోరణాన్ని అగ్ని అగ్ని ద్వారా ముట్టించి ఆ తర్వాత ఆ జ్వాలా తోరణం కింద నుంచి అయితే లోపలికి వెళ్తారనమాట. అలా జరిగితే చాలా మంచిది అని అనేసి చెప్తారు. దానికి ఒక విశేషం ఉంటుంది, అది నాకైతే సరిగ్గా తెలియదు. చూశారు కదా మన శివయ్య రుద్రాక్ష మండపంలో జటాజూటం జూటంతో అలం ఆ వేసుకొని ఎంత బాగున్నాడో మన శివయ్య అయితే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది.
లైట్
ఇంకా ఈ శివయ్యకి ఈ చాలా వరకు సమర్పించారు.
అవును, సూపర్ ఉంటుంది. చెయ్యి బాగా వీడియో తీసాను.
అవి మన చైర్మన్ గారు భూష్పల్లి వెంకరెడ్డి గారి మాటల ద్వారానే మనం తెలుసుకున్నాము. ఎందుకంటే గుడికి పూజారి ఎంత ముఖ్యమో చైర్మన్ కూడా అంతే ముఖ్యం అన్నమాట.
పైన వేస్తే
చెప్పారు కదా, ఆ శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని అనేసి చెప్తున్నాను.
కొంచెం బ్యాక్.
ఆ ఇప్పుడు మనకు భూష్పల్లి వెంకరెడ్డి గారు ఎవరెవరు ఏమేమి దా దాతలు మనకి ఏమేమి ఇచ్చారు అనేది అయితే భూష్పల్లి వెంకటరెడ్డి గారి మాటల్లోనే తెలుసుకుందాం అనమాట. చూడండి ఇంకా
ఈ కార్తీక మాసం సందర్భంగా మన శివాలయానికి భక్తమహాశయుల చాలా మంది దాతలు ఇవ్వడం జరిగింది.
స్వామి వీడియో దగ్గరది వాయిస్ అనేది రికార్డ్ అయ్యింది, కొంచెం దగ్గర
ఇక్కడ మీరు చూస్తున్నటువంటి అలంకరణ రుద్రాక్షేప మండపము భూష్పల్లి విజయలక్ష్మి గారు ఇవ్వడం జరిగింది. మరియు ఆ జటాజీతము కందాల రంగారెడ్డి గారు ఇవ్వడం జరిగింది.
అమ్మ కొంచెం జరగండి.
అదేవిధంగా దారాపాత్ర లక్ష రూపాయలు పెట్టి కిలో వెండితోటి ఆదిరెడ్డి రాఘవరెడ్డి దంపతులు మరియు రాజీవ్ రాజీవ్ రెడ్డి గారి దంపతులు చేయించడం జరిగింది.
చూపి దారపాత్ర.
వారికి ఈ సందర్భంగా దేవాలయ కమిటీ వారి తరపున చిరు సత్కారం చేయడం జరుగుతుంది. అందరూ వీక్షించండి.
స్వామి స్వామి హలో,
కృష్ణమ్మ ఇటు పక్కకు రా.
బ్రాహ్మణ ఆశయ ఉద్ధరేది బ్రాహ్మణ
ఏమిటి స్వామి?
యావతే వై దేవతాస్తాస్మాత్
ఇంకోటి ఇంకోటి
దేవతా ఏవ దేవతా పురుషాది పర్యాప్తి ఆనందరాయ
ఇంకోటి
తొంభై నాలుగు తొంభై కూడా కాలేదా?
సమస్త సర్వస్య నిత్య సర్వమేవ తేనాప్నోతి సర్వం దేవ
ఎవరు చేస్తారు స్వామి?
శతమానం భవతి శతాయు.
ఇటు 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 మీరు ఇటు నిలబడండి. మీరు కూడా పైకి రండి.
ఇద్దరు స్వామి.
ఈడైతే బాగుండేది కదా, ఆడైతే బాగుండేది.
పైకి పైకి రండి. ఇద్దరు నిలబడి మొత్తం ఇటు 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 ఇటువైపు నిలబడి ఫోటో తీస్తా.
ఆడ పెడితే ఇవి
ఇట్లా నిలబడు, ఇట్లా మధ్యలోకి రా.
గంగతో
ఆయుష్యవేంద్రియే ప్రతిష్ఠ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
వెండి పాత్ర చూపివా?
ఓం నమ శివాయ.
స్వామి అవి అది చూపిరి, వెండి పాత్ర చూపిరి.
అయ్యగారు, ఓ అయ్యగారు వెండి పాత్ర చూపి ఆయన ఏమిచ్చిండు,
ఎటు పాత్రది?
ఆయన ఏమిచ్చిండు ఎవరు తెలుస్తుంది?
ఓకే ఓకే. తర్వాత నువ్వు ఆగులే, నువ్వు ఆగు, రెండు నిమిషాలు ఆగు. అది కానీ అది కానీ ఇది పట్టుకో నువ్వు అంటే తర్వాత తీస్తాను. ఇద్దరు పట్టుకోరా, చూపించు, పైకి లేపు చూపించు.
ఆదిరెడ్డి రాఘవరెడ్డి గారు వారి కుమారులు ఇద్దరు దంపతులు, ఆ రాజురెడ్డి భార్గవరి గారు, రాఘవరెడ్డి పద్మ గారు దంపతులు ఇద్దరు కలిసి వారి కుటుంబం మొత్తం కూడా ఆ వెండి దారా పాత్రను ఆ స్వామి వారికి కేజీ కేజీ వెండిని బహుకరించడం జరిగింది.
ఇంకోటి ఇంకో చెప్పు. కేజీ కేజీ
సుమారు లక్ష రూపాయలు.
ఒక్కసారి వారికి చప్పట్లు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఇంకా మరిన్ని ఇలాంటివి ఇవ్వాలని.
రావట్లే, అది రావట్లే, మరి ఏం చేస్తాం, మైక్ రావట్లే.
ఐదు వస్తానే ఉంది.
మొత్తం ఇదే
అదేవిధంగా శివాలయానికి ఉన్నటువంటి ద్వారాలకు ఇత్తడి తొడుగులు చేయించడం జరుగుతుంది, ఇత్తడి తాపడం చేయించడం జరుగుతుంది. దానికి దాతలుగా నంద్యాల కృష్ణారెడ్డి, సావిత్రమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు సుధాకర్ రెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు వాళ్ళ కుమారులు లక్ష రూపాయలతోటి శివాలయానికి ఇత్తడి తాపడం చేయించడం జరుగుతుంది. అందరూ చప్పట్లు కొట్టండి. ఇక రెండో రెండో ద్వారానికి దిదగుంట్ల సీతారాం రెడ్డి, కామేశ్వరమ్మ దంపతులు లక్ష రూపాయలతోటి రెండో ద్వారానికి కూడా వారు కూడా ఇత్తడి తాపడం చేయించడం జరుగుతుంది. వారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
శివాలయంకేనా రెండు ద్వారాలు?
శివాలయం రెండు శివాలయం.
ఆఫ్ చేసాను.
రుద్రాక్ష మండపాన్ని అయితే భూష్పల్లి విజయలక్ష్మి గారు ఇచ్చారని చెప్పాను కదా. ఇంకా జటాజూతం అయితే నంద్యాల ధర్మారెడ్డి గారి కుమారుడైన నంద్యాల రంగారెడ్డి గారు వాళ్ళ తాతయ్య నంద్యాల గురువారెడ్డి గారి జ్ఞాపకార్థం అయితే ఆ జటాజూతాన్ని అయితే ఇచ్చారు. ఇంకా లక్ష రూపాయలు విలువ చేసే వెండి ధారాపాత్ర, ప్యూర్ వెండిదనమాట. ఎవరిచ్చారంటే ఆదిరెడ్డి రాఘవరెడ్డి గారు ఇంకా రాజీవ్ రెడ్డి గారు ఇద్దరు కలిసి ఇచ్చారు. చాలా బాగా దాతలు అయితే ముందరికొచ్చారనమాట. ఇంకా దాతలు ఉన్నారు. ఆ మన శివాలయానికి ఇత్తడి తాపడంతో ఒక ద్వారానికి ఎవరు అని అంటే వాళ్ళు లక్ష రూపాయలు ఇచ్చారు. నంద్యాల కృష్ణారెడ్డి గారు సావిత్రమ్మ వారు గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులైనటువంటి నంద్యాల సుధాకర్ రెడ్డి విజయలక్ష్మి గారు, నంద్యాల నిరంజన్ రెడ్డి పుష్పలత గారు, ఇంకా నంద్యాల రామచంద్రారెడ్డి అవనీజ గారు వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న అత్తమామ జ్ఞాపకార్థం అమ్మ నాన్న జ్ఞాపకార్థం వాళ్ళైతే ఈ ఇచ్చారు ఒక ద్వారానికి. ఇక రెండో ద్వారానికి అయితే దిద్దకుంట్ల సీతారామరెడ్డి గారు ఆ రెండో ద్వారానికి అయితే ఇచ్చారనమాట. నిజంగా దాతలు ఈసారి చాలా బాగా ఇచ్చారు. భక్తులకైతే ఇలా అరటి పండ్లు, ఒక్క పొట్లం, ఇంకా తమలపాకులతోటైతే తాంబూలం ఇస్తున్నారనమాట. అది ఆ ఈ కార్తీక పౌర్ణమి రోజు. మీకు ఈ వీడియో కనుక ఎలా అనిపించిందో, ఇంకా మా గుడిని చూస్తే మీకు ఎక్కడైనా తీర్థయాత్ర లాగా అనిపించిందా లేకుంటే మామూలుగా అనిపించిందా, ఒక చూసి కామెంట్ అయితే చేయండి. చెప్పాను కదండి, ఇది మా గుడి, మా గుడుగుంట్లపాలెంలోని రామలింగేశ్వర సమేత పార్వతీ రామలింగేశ్వర సమేత సీతారామాంజనేయ స్వామి గుడి అనమాట. నిజంగా మీరు ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన ఈ మా గుడిని ఎప్పుడైనా కార్తీక మాసంలో ఖచ్చితంగా ఒకరోజు దర్శించుకోండి, మీకు అందరికీ మంచి జరుగుతుంది. ఆ శివయ్య ఆశీస్సులు మనందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ కార్తీక పౌర్ణమి చాలా బాగా సెలబ్రేట్ అయితే చేసుకున్నారు అందరూ. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. మా గుడినైతే మీరు ఖచ్చితంగా దర్శించుకోండి అందరూ. చూసిరు కదా, భక్తులతోటైతే మొత్తం గుడి అయితే నిండిపోయింది. ప్రతిసారి ఇలాగే ఉంటుంది, ఈసారి కూడా ఇలాగే ఉందన్నమాట. చూడండి. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎప్పుడు నోటిఫికేషన్ అయితే వస్తుంది మేము వీడియో పెట్టగానే. ఇంకా మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ని అయితే ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching and thank you మీరు ఇంత నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. మీ సపోర్టే లేకుంటే నేనైతే పైకైతే రాలేను. Thank you for watching and thank you for everyone.